వినాయకుడి వాహనం ఎలుకే. కానీ ఈ కథలో అసలైన రహస్యం తెలుసుకుంటే మీరు ఆశ్చర్యపోతారు. పురాణాల ప్రకారం ఒకప్పుడు మూషికుడనే రాక్షసుడు భయంకరంగా ప్రళయానికి కారణమయ్యాడు. చిన్నదైనా అతని వ్యూహాలు చతురమైనవి. ఏ చిన్న రంధ్రంలోనైనా చొరబడి వెళ్లి ప్రతి ప్రాణిని భయపడుతూ ఉండేవాడు. దేవతలు భయపడగా గణపతికి వచ్చి అడిగారు, ఈ రాక్షసుని మనం ఎలా జయించగలము? వినాయకుడు చల్లగా నవ్వి తన తెలివి, చతురత్వం, శక్తిని వినియోగించి యుద్ధానికి సిద్ధమయ్యాడు. మొదట మూషికుడు పెద్ద దాడులు చేసి గణపతిని గందరగోళంలో పడేసేందుకు ప్రయత్నించాడు. కానీ గణపతి తన పాదాల వేగం, కళ్ళల్లో జ్ఞానం, శక్తి వినూత్న సంయోజనంతో ప్రతి దాడిని తిరస్కరించాడు. చివరికి మూషికుడు ఓర్పు చూసి వినాయకుడు ఆధీనంలోకొచ్చి తన వాహనంగా మారిపోయాడు. ఆ రోజు నుండి మూషికుడు చిన్నదైనా తెలివైనది, ప్రతి సమస్యను అధిగమించే శక్తిగా మారింది. పురాణాల ప్రకారం ఈ మార్పు మనలోని కోరికలు, అహంకారం, అసహనం వంటి లక్షణాలను నియంత్రించే ప్రతీకగా నిలిచింది. అలాగే చిన్నదైన ఉన్నతమైన ప్రతిభ, చతురత్వం, సహనం ఉంటే ఏ పెద్ద సమస్యనైనా అధిగమించవచ్చునని దేవతలు తెలుసుకున్నారు. అందుకే వినాయకుడి వాహనం ఎల్లప్పుడూ ఎలుకే. ప్రతి చిన్న అడ్డంకిని అధిగమించే శక్తిని సూచిస్తుంది. ఈ రహస్యం ఆసక్తికరంగా ఉందా? కమెంట్లో చెప్పండి. మరిన్ని ఇలాంటివి తెలుసుకోవాలంటే వెంటనే Subscribe చేయండి.